హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే పెద్ద తిరుమల తిరుమల వెళ్ళామండి. అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను చిన్నతనంలో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత. ఇదిగోండి మా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. ఈ రైల్వే స్టేషన్ అండి చాలా రష్గా ఉంది, అసలు ఎక్కడానికి కూడా ఖాళీ లేదనమాట, అంతమంది జనం ఉన్నారు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఒక్కసారిగా ట్రైన్ దిగేసరికి జనం ఎంతమంది ఉన్నారు. అయితే వెళ్ళడానికి ఖాళీ లేదనమాట, వెయిట్ చేస్తూ వెళ్తున్నాము. కిందకి వచ్చేసామండి. ఇప్పుడు ఏ గుడి దగ్గరికి వెళ్ళడానికి వెహికల్ చూస్తున్నాం అనమాట. ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం కదా, చాలా ఎగ్జైట్గా ఉంది, చాలా బాగుంది కదండి. ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి నాకు చాలా బాగుంది అనిపిస్తుంది. అయితే మా పిల్లలు మేమందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం వెహికల్ కోసం. మా హస్బెండ్ చూస్తున్నారు, వెహికల్ మాట్లాడుతున్నారు అనమాట. ఇది చాలా బాగుంది కదండి, ఇదంతా ప్లేస్ అంతా చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము ఇంకా చాలా థ్రిల్లింగ్ అనిపించింది. మా బాబు చెప్తున్నాడండి, ఇక్కడ దొంగలు ఉన్నారంటమ్మా, ఫోటోలు ఉన్నాయి అని అంటే ఎలాగ ఉంటారులేమ్మా అని అన్నాను. అయితే చూస్తున్నారు కదండి, ఇంకా అక్కడైతే వెహికల్ గురించి మాట్లాడుకుంటున్నారు రేటు. మేము ఈ లోపు వీడియో తీసుకుంటున్నాము. ఇంకా మాట్లాడుకునే ఒక జీపు మాట్లాడుకున్నామండి. చాలా తర్వాత మళ్ళీ జీప్ ఎక్కడ పోతే జరిగింది, జీప్ ఎక్కాము. ఇది ఎంట్రన్స్ వచ్చేసామండి. ఇక్కడ చెకింగ్ చేస్తారంటండి, మరి మన బ్యాగ్స్ అన్ని చెక్ చేస్తారంట. తర్వాత దాటిన తర్వాత ఇక్కడ ఆగాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు కొండలుగా ఉంది, మధ్యలో గుడి ఉందని చెప్తున్నారు మాకు. ఆ మధ్యలో గుడి దగ్గరికి వెళ్ళాలి మనం అని చూపిస్తున్నారు అనమాట. అయితే మేము ఇంకా వెయిట్ చేస్తున్నామండి, ఇంకా కొంతమంది రావాలని వెయిట్ చేస్తున్నాము. చూస్తున్నారు కదండి, మా బాబు అయితే మొక్కు అనమాట, అందుకని హెయిర్ ఎక్కువ పెంచారు.
షను ఏ కొండెక్కుతావా?
ఇంకా మా పాప అలా డల్గా చూస్తుంది, ఏమైందా అని అడుగుతున్నాను. అయితే పక్కన మనకి రెండు కొండలు కనిపించినాయి కదండి, చాలా బాగుంది. రెండు కొండల మధ్య వెంకన్న బాబు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఈ వెహికల్ ఆగి మేము వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు చాలా బాగుంది కాబట్టి ఇదంతా కవర్ చేస్తున్నాం అనమాట. ఇంకా మా రాకేష్,
సంబంధం ఏంటి అలా ఉంది?
మా బాబు అయితే ఎప్పుడు వెళ్దామా అని చూస్తున్నాడు అనమాట.
ఉమ్?
తను డల్గా ఉందండి, యాక్టివ్గా అనిపించలేదు. ఇంకా మేమైతే ఇదిగో చూసారు కదండి రెండు కొండలు, ఈ రెండు కొండల మధ్యలో ఉన్నది గుడి. జూమ్ చేయమ్మా అంటున్నాడు, అక్కడికి వెళ్ళాలి మనం అంటున్నాడు. ఆల్రెడీ మా బాబు అయితే ఒక వన్ టైం వెళ్ళాడండి, నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత. చూసారు కదండి, జూమ్ చేశాను. జూమ్ చేస్తే అక్కడికి అక్కడ అక్కడికి వెళ్ళాలమ్మా అని గుడి దగ్గరికి అని చెప్పారు. కానీ భలే ఉన్నాయి కదండి కొండలు, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కానీ మేము ఆ రోజు దర్శనానికి వెళ్ళాం, కానీ వెంట వెంటనే కొండపైన ఇంకా ఉన్న గుళ్ళకు కూడా వెళ్ళానమాట.
ఎక్కువ చేయకు.
శ్రీవారి పాదాలు, ఆకాశగంగ అలాంటి అన్ని గుళ్ళు చూసుకున్నామండి ఒక వెహికల్ మాట్లాడుకుని. ఇది చూసాం కదా, ఇంకా అయిపోయిందండి, వచ్చేసాము. ఇక్కడ తలనీలాలు ఇచ్చుకోవాలి, బాబు మా హస్బెండ్ తలనీలాలు ఇవ్వాలండి. మేమైతే హెయిర్ మూడు కత్తిరలు ఇచ్చుకున్నాము పాప మేము. అయితే ఇక్కడ అన్ని బ్యాగులు రూమ్ బుక్ చేసామండి. టైం పట్టిద్ది అన్నారు, వన్ అండ్ హాఫ్ పట్టింది టైం వచ్చేసి రూమ్ బుక్ అవ్వడానికి. ఈలోపు మనం మొక్కులు తీర్చేసుకుందామని మేము మొక్కులు ఇవ్వడానికి తీసుకెళ్ వెళ్తున్నాం అనమాట. మా పాప హెయిర్ చూపిస్తుంది ఎంత ఉందని. మేము వెళ్తున్నామండి. ఇంకా టికెట్లు తీసుకోవాలనుకుని వెళ్తున్నాము. టికెట్లు ఏం అవసరం లేదని అన్నారు. అయితే ఇంకా మా హస్బెండ్ మా బాబు చేసుకున్నారు. చూసారు కదండి, మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అలా అలా మేము అందరం కలిసి వచ్చాము. ఇదిగోండి పాప చూడండి రెడీ అయిపోయింది, ఇంక వెళ్ళిపోవడానికి రెడీగా ఉందనమాట. ఇంకా మరి మా బాబు కేకేశారనమాట. వీళ్ళు కూడా సెల్ఫీ దిగాలనుకున్నారు, వీడియో తీస్తున్నానని. తర్వాత మళ్ళీ హాయ్ చెప్పారనమాట అండి. ఇంకా ఈ విధంగా మేము తలనీలాలు ఇచ్చేసారండి మా వాళ్ళు. ఇంకా అయిపోయింది, ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాము. రూమ్ ఇంకా బుక్ అవ్వలేదని చూస్తున్నాం అన్నమాట. కొద్దిసేపటికి బుక్ అవ్వగానే వెంటనే రూమ్కి వెళ్దామని. ఇంకా ఈ లోపు మేము పైన కొండపైన ఉన్న గుడులన్నీ చూసుకోవచ్చు అని చెప్పి వెహికల్ మాట్లాడుకున్నామండి. ఇంకా శ్రీవారి పాదాల గుడి దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి శ్రీవారి పాదాల దగ్గరకని వచ్చాము. ఇక్కడ చిన్న ఈ యానిమల్ ఏమంటారో తెలీదు, ఉడతలాగానే ఉంది సేమ్, భలే ఉంది చూడండి. అసలు అందరికీ సెల్ఫీ ఇస్తుందండి, అందరికీ వీడియోకి సపోర్ట్ చేస్తుంది అనమాట భలేగా. ఎవరు వీడియో తీసుకుని కేకేస్తుంటే వాళ్ళకి చక్కగా చూస్తుంది, భలే ఉందండి. ఇది ఉడతలాగానే ఉంది కానీ దీన్ని ఏమేంటో అయితే నాకు ఇది తెలీదు. చిన్న వీడియో తీసుకున్నాం ఇక్కడ. ఇంతమంది వీడియోలు తీసుకుంటున్నారండి, అందరూ ఇంకా చూస్తుంది. అయితే ఇంకా అయిపోయిన తర్వాత మేము శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్ళాము. నేను ఫస్ట్ టైము శ్రీవారి పాదాలు చూడడం కూడా, అందుకని వీడియో కూడా తీశాను. తెలియని వాళ్ళు చూడని వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటారని. ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి. మా పాప జరంగానే కొంచెం కనిపిస్తుంది. అదిగో చూడండి, శ్రీవారి పాదాలు దర్శనం చేసుకోండి చూడని వాళ్ళు. ఈ విధంగా చేసుకున్నామండి. ఇక్కడ అన్ని చూస్తా దశావతారాలు ఉన్నాయని చిన్న వీడియో తీసాము. అన్ని అవతారాలు దశావతారాలు చూడండి, చాలా వివరంగా ఉన్నాయి అన్నమాట. ఈ విధంగా మేము వెంట వెంటనే అంటే ఒక గుడి దగ్గరికి వెళ్దాం, వెహికల్ మాట్లాడుకోవడం కదండి, వెంటనే గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడం, వెంటనే మళ్ళీ కారు ఎక్కడం. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని దర్శనాలు చేసుకోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నామండి. అని ప్రతి గుడి దగ్గరికి వెళ్ళిన చోటల్లా వీడియో తీయలేదు, ఎందుకంటే నేను కొంచెం ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవాలి అనుకున్నాము. వీడియోలు తీస్తూ ఉన్నాం అనుకోండి, శ్రద్ధ అంతా వీడియోల మీద ఉంటుంది, మనకి దేవుడి మీద భక్తి అంటే కొంచెం అడవుడిగా దండం పెట్టుకుని వెళ్ళిపోతాం. అలా కాదు, దండం పెట్టుకోవాలని చెప్పి గుళ్ళ దగ్గర అయితే నేను తొందరగా దర్శన వీడియోలు తీయలేదండి.
ఇలా వీడియోలు ఇలా చిన్న చిన్నగా ఎక్కడైనా బాగున్న ప్లేస్లో తీసుకున్నాను. ఇక ఆకాశగంగ అండి. ఆకాశగంగ ఇది వరకు వాటర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు అంటండి, మరి ఇదంతా కట్టేసి ఉంది. వాటర్ ఫాల్స్ అయితే నేను చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. చూస్తున్నారు కదండి, అక్కడైతే స్నేక్ ఉంది, అది తీయమని చెప్పి మా బాబు చెప్పాడు అనమాట. స్నేక్ తెల్లగా వాటర్ లాగానే ఉంది సేమ్, దాని పేరేంటో కానీ. అయితే అంత జూమ్ చేసినా కనిపించట్లేదు, ఎందుకంటే అంతా ఊసలతో కట్టేసి ఉంది కదండి. అవన్నీ వీడియోలు అంత క్లారిటీ కనిపించట్లేదు. వాటర్ అయితే ఇక్కడ వాటర్ తాగితే మన ఆరోగ్యం మంచిగా ఉంటుందని మంచిగా అది వాటర్ తీసుకుంటున్నారు. చాలా బాగున్నాయి, చల్లగా ఉన్నాయి అన్నమాట. కుండలో పెట్టిన వాటర్ లాగా చల్లగా ఉన్నాయి అన్నమాట. నేను తాగాను కొంచెం, చాలా బాగుందండి. మనం దర్శనం చేసుకునేటప్పుడు భక్తిగా చేసుకుంటే మనకు దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగిద్దండి. అదే దర్శనం వెంకన్న బాబు దర్శనం కూడా బాగా జరిగింది. అన్నీ అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఎక్కడికంటే అరుణాచలం అండి. కాణిపాక కూడా వెళ్ళాము. అన్ని వీడియోలు తీయమంటే ఫోన్లు కార్లో పెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళం. అలాగే ఇప్పుడు మట్టుకు అరుణాచలం వెళ్తున్నాం. కాణిపాక వెళ్ళిన తర్వాత అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలం తర్వాత గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. అయితే ఇక్కడ అరుణాచలం వచ్చేసామండి. కార్ అయితే ఇక్కడ దాకా రాదు అని చెప్పారు. అక్కడ నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకుని గుడి దాకా వచ్చాము. ఇప్పుడు గుడి ఎదురుగుండా చూసారు కదండి, ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ ఆగాము. ఇంకా లోనికి వెళ్తున్నామండి. అయితే ఇది పా ఎప్పుడో కట్టింది, పురాతన కాలంలో నిర్మించిన దేవాలయాలు కాబట్టి చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఈ ఎదరంతా బాగుందో, చాలా బాగుంది. ఎంతెంత ఎత్తునున్నాయో, భారీ కూడా చాలా ఎత్తుగా ఉన్నాయండి. సేమ్ కొంచెం నా ఫీలింగ్ అయితే శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు కూడా లోన ప్రతి అమ్మవార్లు అలాగే ప్రతిష్ఠించిన శివలింగాలు ఎలా ఉంటాయో అలా చాలా శివలింగాలు ఉన్నాయండి. నాకు ఎందుకో తెలియదు, శివలింగాలు ఎక్కువగా ఉన్న ప్లేస్ చూస్తే అసలు ఆనందం తట్టుకోలేండి. మా పాప మెడలో చూసారు కదా దండ, ఈ దండ మట్టికి పంతులు గారు పాపని కేకేసి మరీ వేశారండి. అందుకనే కొంతసేపు దండ అలా ఉంచేసుకుంది మెడలో. ప్రయాణాలు చేసి చేసి వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయారండి, అలా వెళ్ళిపోయారు. చూసారు కదండి, ఇక్కడున్న చిన్న గణపయ్యలు అందరినీ తీసుకుంటూ వీడియో వచ్చానమాట. చాలా బాగున్నాయండి. వీడియో అయిపోయింది అనుకోకండి, ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వస్తుంది. ప్రయాణం ఏంటంటే భారతదేశంలో మొట్టమొదట శివాలయం నిర్మించిన ప్లేస్ ఎక్కడన్నది చూపిస్తాము. అంతేకాదు ఇక్కడ ఒక శివలింగం కాదండి, త్రిమూర్తులు ఉంటారు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయడం మటుకి మర్చిపోకండి.